మరియు భారతీయ జనతా పార్టీ నుంచి కూడా సోనియా గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు అధ్యక్ష. ఇంకా తెలంగాణ తల్లి 2014 జూన్ 2 నాడు మిగులు బడ్జెట్లున్న రాష్ట్రం ఉన్నప్పుడు ఆ విగ్రహం ఉండేది. ఇప్పుడు అప్పుల పాలైన తెలంగాణ లాగా ఈ విగ్రహం ఉందని ప్రజలు అంటున్నారు అధ్యక్ష, తెలంగాణ ప్రజలు. ముఖ్యంగా తెలంగాణ ప్రజలు రాతలు మార్చాలి కానీ తెలంగాణ తల్లులు మారుస్తూ, ఒక్క నిమిషం ఆగండి, మాట్లాడేటప్పుడు ఆగండి, నేను మాట్లాడతాను, కేకలు పెడతాను. నేను ఒకటి అధ్యక్ష, మరి ముఖ్యంగా ఈరోజు మళ్ళీ వచ్చే ప్రభుత్వం మళ్ళీ మార్చాలి అంటే ఇవి రాను రాను తెలంగాణ ప్రజల మీద గుదిబండ పడుతుంది అధ్యక్ష. నిన్నొక్కరు, ఈరోజు ఒక్కరు, రేపొక్కరు పార్టీ తెలంగాణ ప్రజలంతా ఈరోజు అందులో ఒకటే ఒక లోపం ఉంది. ఓకే, అది మీరు సరిదిద్దుకుంటే సరిదిద్దుకోండి, లేకపోతే లేదు. ఈ ఒకటి మంత్రి గారు, మీరు గౌరవనీయ మంత్రులు, అదొక్కటే మీరు చేసిన పని. ఆ హస్తం పెట్టుట్లా తెలంగాణ ప్రజలంతా కాంగ్రెస్ తల్లి అంటున్నారు అధ్యక్ష. బహిరంగంగా చెప్తున్న వాళ్ళు చెప్తలేరు. నేను ఏం చెప్తున్నాను అధ్యక్ష, అదొక్కటి లేకుండా బతుకమ్మ లాంటి మన బతుకమ్మ తల్లిని పెడితే బాగుండేది. ఆ చేతి అధ్యక్ష, నేను మాట్లాడి 100 మందితో సమానం. ఒకటి ఓకే వాళ్ళ విషయం అధ్యక్ష. రెండో ఇక ఇప్పుడు ఈ కార్డు, ఒక్క నిమిషం, ఈ కార్డు శాసనసభనిచ్చిందా లేదా సార్ అధ్యక్ష? నాకు నేను శాసనసభ్యున్నా కానా? తెలంగాణ శాసనసభల ఆర్మూరు ప్రజలు ఎన్నుకున్న ప్రజాప్రతినిధి నా కానా? ఒకటి ప్రోటోకాల్ అధ్యక్ష, ఇదే లేనప్పుడు మాట్లాడడం ఎందుకు? శాసనసభ్యులమే కానప్పుడు మాట్లాడడం ఎందుకు? గౌరవనీయులు మీరందరంటే గౌరవం, మీరంటారంటే అభిమానం, మీరంటారంటే అభిమానం, కానీ మీరు కూడా అభిమానం చూపించాలి కదా అధ్యక్ష. ఇప్పుడు మీరంటే గౌరవం అధ్యక్ష, మంత్రులంటే అభిమానం, మంత్రులంటే గౌరవం, సాటి శాసనసభ్యులంటే గౌరవం, కానీ వాళ్ళు మమ్మల్ని గౌరవించకపోతే మేమెట్లా గౌరవించాలి అధ్యక్ష? నేనేమంటున్నాను అధ్యక్ష, ఈ దక్షిణ తెలంగాణ నిధులు నీ దోసుకోపోతున్నారు, అభివృద్ధి లేదు, అధికారం లేదు, అవమానం. ఇంకెందుకు అధ్యక్ష మేము ఇక్కడ ఉండడం? ఏదో మీ ప్రజల జీతాలు తీసుకున్నందుకు అధ్యక్ష మేము. దయచేసి అధ్యక్ష, మీరు కన్న తండ్రి ఈ శాసనసభ, వాళ్ళైతే బయట ప్రభుత్వంలో ఇగో మా సీతక్క గౌరవనీయ మంత్రి గారు సమసమాజం అని చెప్పి ఉద్యమంలోకి వెళ్ళొచ్చి ఈరోజు శాసన వ్యవస్థలో మంత్రి అయిన అక్క మాకు 5 కోట్లు ముంత, కాంగ్రెస్ వాళ్ళకు బిందెలు. ఏమక్క సమసమాజం అన్నావు కదక్క, ఎటువైందక్క? ఒక నిమిషం ఆగండి, నేను ఇది రుజువులతో చెప్తున్నాను అధ్యక్ష. అడుగడుగున అవమానాల పాలు చేస్తున్నారు. అభివృద్ధి లేదు, అధికారం లేదు, ఉల్టా అవమానం. ప్రతి అధికార వ్యవస్థని ప్రలోభ పెడుతున్నారు.
ఒక్కటి
ఒక్క నిమిషం, నేనే నో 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 నేనే తప్పు ఒప్పుల గురించి కాదు అధ్యక్ష. గౌరవ శాసనసభ్యులు వారికి ఉన్న ఆవేదన చెప్పడం జరిగింది అధ్యక్ష. నేను మీ ద్వారా కోరుతా ఉన్నాను అధ్యక్ష, డెఫినెట్లీ మీ ఆవేదన ఉంది, కానీ స్పీకర్ గారికి ఈ విధంగా don't attribute, it will be attributing to the respected chair. Please try to, we will constrain our self. రెండోది అధ్యక్ష, వారి ఆవేదనకు సంబంధించిన అంశం ప్రతి ఒక్కటి కూడా ఒకరోజు మీరు సమావేశాన్ని పిలువని అధ్యక్ష, వారికి సంబంధించిన ఏమైనా అంశాలు ఉన్నాయో మేము వస్తాం, తప్పకుండా ఆ ప్రస్తావన తీసుకుంటాను. నేను చెప్పాను వెంకటరామరెడ్డి గారు కూడా, మీరు పిలవండి అధ్యక్ష, రేపు ఎల్లుండో, ఎందుకంటే ప్రత్యేకమైన ప్రస్తావన జరుగుతుంది. గౌరవ సభ్యులు, నేను అప్పీల్ చేస్తా ఉన్నా, డెఫినెట్లీ ఇక్కడ కూర్చున్న ప్రోటోకాల్ వయలేషన్ అవుతుంది. హౌజ్కు సంబంధించి బెదిరిస్తే బెదిరే కార్యక్రమాలు కావు అధ్యక్ష. నేను దయచేసి మీ ద్వారా కోరుతా ఉన్నా, గౌరవ సభ్యులను కోరుతా ఉన్నా, నేను మిమ్మల్ని కోరుతా ఉన్నా సార్ అధ్యక్ష, మీరు ప్రత్యేకంగా ఆ గౌరవ సభ్యులను పిలవండి అధ్యక్ష. ఎక్కడ ప్రోటోకాల్ ఉల్లంఘన జరిగినాయో ఆ ప్రోటోకాల్ ఉల్లంఘనకు సంబంధించిన అంశం విషయంలో మేము ప్రభుత్వ అధికారులకు కూడా మేము తెలియజేయటం జరుగుతుంది, ఆదేశాలు కూడా ఇవ్వటం జరుగుతుంది. స్పష్టంగా చెప్పాం. దయచేసి నేను గౌరవ సభ్యులను కోరుతా ఉన్నా, ఈరోజు ఈ విగ్రహ ఆవిష్కరణకు సంబంధించిన అంశాల విషయంలోనే ఒక ప్రత్యేకమైన ప్రస్తావన జరుగుతూ ఉంది. దానికి సంబంధించి మీ ఆవేదనకు సంబంధించి కూడా గౌరవ శాసన సభాపతి గారిని మేము కూడా కోరుతా ఉన్నాం. ఇప్పుడు సార్ ఇది అనేక సందర్భాల్లో చూసినాం అధ్యక్ష, మేము కూడా అనేక సందర్భాల్లో అనుభవించినాం, మేకు తెలుసు. ఈరోజు ఒక్కసారి రెండు సార్లు ఇక్కడ కూర్చున్న చాలా మంది శాసనసభ్యులు చాలా సందర్భాల్లో ఇక్కడ కూర్చున్నాం, ఇక్కడ కూర్చున్నాం, అక్కడ కూర్చున్నాం, అక్కడ కూర్చున్నాం, ఇక్కడికి వచ్చినాం. ఈరోజు వారి ఆవేదన అర్థం చేసుకునే పరిస్థితిలో ఉన్నాం కనుకనే ఈరోజు నేను స్పీకర్ గారు ప్రత్యేకంగా సమావేశాన్ని పిలవమని చెప్తా ఉన్నాను, కోరుతా ఉన్నాము స్పీకర్ గారిని.
రాకేష్ రెడ్డి గారు, వెంకటరామరెడ్డి గారు,
స్పీకర్ గారు, మీరు మీ ఛాంబర్లో గౌరవ సభ్యులు ఎక్కడైతే ఎవరికైతే తప్పకుండా ప్రోటోకాల్ ఉల్లంఘన ఎక్కడ జరుగుతూ ఉందో ఆ ఉల్లంఘనకు సంబంధించిన అంశం విషయంలో మీరు ప్రస్తావన చేయండి. మేం ప్రభుత్వ పరంగా మేము తప్పకుండా దాన్ని సరిదిద్దుకునే అవకాశం తీసుకుంటాము. ఈరోజు మేము చెప్తా ఉన్నాం అధ్యక్ష, అనేక సందర్భాల్లో వారు పాపం కొత్తగా వచ్చిండ్రు శాసనసభ్యులు, అనేక సందర్భాల్లో మీరు చూసిండ్రు, అటున్నాం ఇటున్నాం, మేము కూడా ఆవేదన చెందినాం, కానీ సభా సాంప్రదాయాలకు అనుగుణంగానే నడిచినాం, ఎక్కడ కూడా ఇబ్బంది లేదు.
రాకేష్ రెడ్డి గారు,
నేను గౌరవ నేను గౌరవ శాసన సభ్యులను కోరుతా ఉన్నా, ఇది ఒక ప్రత్యేకమైన ప్రస్తావన, ప్రత్యేకమైన అంశం పైన స్టేట్మెంట్కు సంబంధించి ఈరోజు మీరు అనుమతించడంతో ఆ స్టేట్మెంట్కు సంబంధించిన అంశాలను ప్రస్తావన చేయడానికి అవకాశం ఇచ్చిండ్రు.
వెంకట్రామరెడ్డి గారు, రాకేష్ రెడ్డి గారు,
వేరే ఇతర అంశాల విషయంలో మీరు సమయం ఏంది అధ్యక్ష, తప్పకుండా వారికి సంబంధించి వారి ప్రోటోకాల్, వారి ప్రివిలేజెస్ని కాపాడే ప్రయత్నంలో మీరు ఏ ఆదేశం ఇస్తే ఆ ఆదేశం ప్రభుత్వ పరంగా ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది.
వెంకట్రామరెడ్డి గారు, వెంకట్రామరెడ్డి గారు, దయచేసి సభను సజావుగా నడిపించవలసిన బాధ్యత మీ అందరి మీద ఉన్నది.
సజావుగానే నడుస్తున్న అధ్యక్ష, మీకు ప్రివిలేజ్ కమిటీకి మీకు కంప్లైంట్ ఇచ్చి 8 నెలలు అవుతున్నది.
నేను
నేను మొత్తం కాగితాలతో సహా వచ్చినాము. జరుగుతున్న సందర్భం తెలుసు, ప్రోటోకాల్ వయలేషన్ గురించి తెలుసు, శాసనసభ యాక్ట్ కూడా తెలుసు. మీ ఛాంబర్లో అధ్యక్ష మీకు ఇచ్చిన నేను ప్రివిలేజ్ కమిటీకి ఇచ్చినాం.
మీకు
సెక్రటరీ గారు ఉన్నారు. 80 IT information act లో పెడితే రాలేదు, మళ్ళీ క్వశ్చన్లు పంపించినాం రాలేదు, ప్రివిలేజ్ కమిటీకి రాలేదు.
ఇప్పుడు
మీరు మాట్లాడి సభలో చర్చ చేస్తారా చెయ్యరా చెప్పండి అని మీరు రేపంటున్నారు, ఇవాళ తెలంగాణ తల్లి అంటున్నారు.
వెంకట్రామరెడ్డి గారు, వెంకట్రామరెడ్డి గారు,
దాని గురించి వదిలేయండి. రేపు ఉందా లేదా?
వెంకట్రామరెడ్డి గారు, రాకేష్ రెడ్డి గారు, ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి,
అక్కడి నుంచి వచ్చినప్పుడు మీరే కదా అధ్యక్ష. మేము
ప్లీజ్ కూర్చోండి.
సభా సాంప్రదాయాలు పాటించాలా, మెంబర్గా ఉండాలనే కోరికతో వచ్చినోనే తప్ప
వెంకట్రామరెడ్డి గారు, వెంకట్రామరెడ్డి గారు,
ఏదో మాట్లాడాలా అర్చన చేయాలని వచ్చినోని కాదు. మీరు రేపు అవకాశం
రాకేష్ రెడ్డి గారు కూర్చోండి, కూర్చోండి.
ఇస్తామంటేనే వచ్చిన
రాకేష్ రెడ్డి గారు కూర్చోండి.
మీరు చెప్పినా లేదా? మీరు అవకాశం ఇవ్వండి కదా. ఒక్క నిమిషం నన్ను మాట్లాడి, ఒకటే నిమిషం నన్ను మాట్లాడు,
పాయల్ శంకర్ గారు, పాయల్ శంకర్ గారు, పాయల్ శంకర్ గారు మీరు మాట్లాడండి.
అర్థమవుతున్నది.
పాయల్ శంకర్ గారు మాట్లాడండి. మీరు కూర్చోండి, మీరు కూర్చోండి. వెంకట్రామరెడ్డి గారు ప్లీజ్, ప్లీజ్.
సభ్యుల ఆవేదనని ప్రభుత్వం నుంచి సరి అయిన రీతిలో సమాధానం ఇచ్చి తృప్తిపరచాల. సభ్యులు అనేక సందర్భాల్లో వెంకటరమణారెడ్డి గారు కానీ రాకేష్ రెడ్డి గారు కానీ సందర్భం ఒకటైనప్పటికీ ఆలోచన, ఆవేశం, కాన్స్టిట్యున్సీలో జరుగుతున్నటువంటి అవమానాలు ఈ సభ దృష్టికి తప్ప మిగతా ఎవరికి చెప్పగలుగుతాం? మీరు ఈ సభకు తండ్రి లాంటి వారు, నా సభకు తండ్రి లాంటి వారు.
పాయల్ శంకర్ గారు,
మీరు ప్రభుత్వానికి స్పష్టమైనటువంటి డైరెక్షన్ ఇచ్చి ప్రభుత్వం నుంచి స్పష్టమైనటువంటి ఒక ప్రకటన రావాలి. సభ్యులేం గొంతెమ్మ కోరికలు ఏం కోరుతలేరు అధ్యక్ష, సభ్యులేం గొంతెమ్మ కోరికలు కోరుతలేరు. సభా వ్యవహారాల శాఖ మంత్రి గారికి నాకు విజ్ఞప్తి ఏంటంటే మీరు సభ్యులకు
పాయల్ శంకర్ గారు, పాయల్ శంకర్ గారు,
అధ్యక్ష, మీరు ఒకటి చెప్పేది ఒకటి, మీరు అవకాశం ఇవ్వమని
సంతృప్తి ఇచ్చే విధంగా ఒక ప్రకటన చేయండి.
రైట్.
వెంకట్రామరెడ్డి గారు,
సభా వ్యవహారాల శాఖ మంత్రి గారు ఏం సమాధానం చెప్తారని అడుగుతున్నా.
ఈ సభ తర్వాత మీ ఇద్దరిని పిలుస్తాను, ఎల్ఏ మినిస్టర్ గారిని పిలుస్తాను, మాట్లాడతాను. మీకంటే ఎక్కువ ఆవేదన వెంకట్రామరెడ్డి గారు వినండి, వెంకట్రామరెడ్డి గారు వినండి, వినడం నేర్చుకోండి. కొత్తగా వచ్చిన సభ్యులు మీరు. రాకేష్ రెడ్డి గారు, రాకేష్ రెడ్డి గారు, రాకేష్ రెడ్డి గారు, వెంకట్రామరెడ్డి గారు కూర్చోండి, నేను చెప్తా. మీరు కూర్చోండి, నేను చెప్తా, నేను చెప్తా, కూర్చోండి. మీరు కొత్తగా వచ్చిన సభ్యులు ఈ విధంగా సభల అమర్యాద పరచొద్దు. మీరు కూర్చోండి, కొత్తగా వచ్చిన నేర్చుకోండి, నేను చెప్తా కూర్చోండి, నేను చెప్తా కూర్చోండి, మీరు కూర్చోండి, నేను చెప్తా. వెంకట్రామరెడ్డి గారు కూర్చోండి, మీరు కూర్చోండి, నేను చెప్తా, మీరు కూర్చోండి. వెంకట్రామరెడ్డి గారు, రాకేష్ రెడ్డి గారు ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్. ఈరోజు సభ ముఖ్యమంత్రి గారి ప్రకటన మీద నడుస్తున్నది ఒకటి. రెండు, మీకు ఏదైతే ప్రోటోకాల్ వయలేషన్ జరిగిందో దాని విషయంలోనే నిన్న సిఎస్ గారిని, సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లను అందరినీ పిలిచి మాట్లాడడం కూడా జరిగింది. తప్పకుండా దానికి తగ్గ రీతిలో ముఖ్యమంత్రి గారు కానీ ఎల్ఏ మినిస్టర్ గారు కానీ నాకు సూచనలు ఇచ్చిండ్రు. మీకు న్యాయం జరిగే విధంగా ఈ చైర్ ప్రయత్నం చేస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నాను. మీరు ప్రతి విషయంలో ఈరోజు జరిగేదానికి, ఈరోజు జరిగేది ఏదైతే ఉన్నదో ప్రత్యేకంగా ముఖ్యమంత్రి స్టేట్మెంట్ మీద ఏదన్నా మీకు క్లారిఫికేషన్స్ ఉంటే ఇవ్వండి, లేకపోతే వినండి దయచేసి, ప్లీజ్ ప్లీజ్. వేముల వీరేశం గారు, గౌరవ సభ్యులు వేముల వీరేశం గారు.
ధన్యవాదాలు.